Hello my dear family members, అందరికీ నమస్తే. Welcome back to our mom with Yassu cooking world channel. ఈరోజు మన సింపుల్ స్నాక్ రెసిపీ వచ్చేసి గవ్వలండి. ఇవి చాలా గుల్లగా అలానే క్రంచీగా మంచి టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. పిండి కలుపుకోవడం కోసం దానికి తగ్గట్టుగా ఉండే గిన్నెనైతే తీసుకోవాలి. అలానే మనకి ఎంత క్వాంటిటీ కావాలి అనే దాన్ని బట్టి పిండిని అయితే కలుపుకోవాలండి. నేను హాఫ్ కప్ వరకు మైదా, 1 కప్ వరకు గోధుమ పిండి వేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. నేను కారం గవ్వలు చేసుకుంటున్నానండి, అందుకని పచ్చి కారం వేసుకున్నాను. అలానే 2 స్పూన్స్ వరకు కరాచీ రవ్వ, అదేనండి ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వను కూడా వేసుకున్నాను. అలానే మనం చేసుకునే ఈ గవ్వలు మంచి గుల్లగా రావాలంటే కనుక గీనైతే వేసుకుంటున్నానండి. ఈ గీని కొద్దిగా వేడి చేసుకుని 3 స్పూన్స్ వరకు దీంట్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. గీని వేసుకున్న తర్వాత పిండి అంతా కలిసేలా ఒకసారి అయితే కలుపుకోవాలి. వంట సోడా వేసాం కదండి, అది కానీ పిండిలో కలవకపోతే అక్కడక్కడ రెడ్ డాట్స్లా అయితే వస్తాయి. సో అందుకని చెప్పేసి మంచిగా పిండి అంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. కారం వేసాను కాబట్టి డవ్ అనేది రెడ్డిష్గా వచ్చింది. సో మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీని మీద మళ్ళీ కొద్దిగా ఆయిల్ అనేది ఆర్ గీ ఏదైనా అప్లై చేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్కి మన పిండి అనేది సాఫ్ట్గా రెడీ అవుతుంది. సో అప్పుడు ఒకసారి పిండి అంతా మిక్స్ చేసుకుని మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో బాల్స్లో అయితే చేసుకోవాలి. అన్నింటినీ బాల్స్లా చేసుకున్న తర్వాత మీ దగ్గర గవ్వలు చేసుకునే బల్ల ఉంటే దాంట్లో చేసుకుంటే సరిపోతుంది, కానీ నా దగ్గర లేదండి. సో అందుకనే నేను జాలీతో అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్ని గవ్వల్ని అయితే చేసుకున్నాను. వీటిని ఇప్పుడైతే ఆయిల్లోకి ఫ్రై చేయాలి. ఈ ఆయిల్ అనేది ఆల్రెడీ ఇంతకుముందు వేరే స్నాక్ ప్రిపేర్ చేశాను. సో అదే ఆయిల్లో అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది కొంచెం హీట్గా ఉన్నప్పుడే మనం గవ్వలను అయితే వేసుకోవాలి. వేయించుకున్నంతసేపు ఫ్లేమ్ అనేది లోలో ఉంచుకోవాలి. గవ్వలు అనేవి లోపల వరకు కుక్ అవ్వాలి కదండి. హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకుంటే కనుక లోపల కుక్ అవ్వవు, అలానే క్రంచీనెస్ కూడా రాదు. సో లో ఫ్లేమ్లో వేయించుకుని లాస్ట్గా హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటే మంచి కలర్తో క్రంచీగా అలానే గుల్లగా ఉండి గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా స్నాక్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్తో గవ్వల్ని ట్రై చేసినట్లయితే చాలా గుల్లగా బాగా వస్తాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే నా వీడియోకి అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.